హాయ్ అండి, welcome back to our channel Aadhya kitchen. నేను మీ అనుష. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి పాల బూరెలు. బాలామృతం పిండితో పాల బూరెలను చేసుకోబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టేస్టీ పాలబూరలను చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బాలామృతం పిండిని వేసుకోవాలండి. దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని జల్లెడ సహాయంతో జల్లించి పక్కన పెట్టుకోవాలండి. బాలామృతం పిండి బరకగా ఉంటుంది కాబట్టి తప్పకుండా బ్లెండ్ చేసుకోవాల్సిందే. తర్వాత ఒక అరకప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి అరకప్పు అయితే సరిపోతుంది. ఇందులోని ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలండి. దీన్ని స్టవ్ మీద మాత్రం అస్సలు పెట్టకండి, ఎందుకంటే పాలు విరిగిపోతాయి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. ఇంత బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే బ్లెండ్ చేసి పెట్టుకున్న బాలామృతం పిండిని ఇందులో పోసేసుకోవాలి. బాలామృతం పిండిని వేసుకున్న తర్వాత ఇది ఎక్కడ ఉండలు కట్టుకోకుండా బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలలో కలిసిపోయేలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే అరకప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి కూడా ఈ మిశ్రమంలో కలిసిపోయేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఒకవేళ ఇలా కాకుండా కొంచెం థిక్గా వచ్చినట్లయితే ఇంకొన్ని పాలను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ పిండిని ఒక గరిటె తీసుకొని ఆయిల్ మధ్యలో పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత జల్లిగంటె సహాయంతో ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా నూనెను పోసుకుంటూ ఉండాలండి. చూసారు కదా, బూరెలు ఎంత బాగా ఉబ్బుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇలా ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా దీన్ని కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. చూసారు కదండి, ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత దీన్ని తీసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ఇంకా చాలా ఈజీగా పాలబూరెలను రెడీ చేసుకోవచ్చు. మిగిలిన పిండిని కూడా ఇలాగే పోసేసుకోవాలి. ఒక గరిటె తీసుకొని కడాయి యొక్క మధ్యలో పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత జల్లిగంట సహాయంతో ఆయిల్ని పైకి స్ప్రెడ్ చేసేయాలి. అంతే అండి, బూరెలు పొంగుతూ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇలా ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఇలా వేయించుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత దీన్ని పైకి తీసేసుకోవడమే. ఇలా బూరెలను చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, కాల్చుకోండి. అలా అయితేనే లోపల పిండి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, బూరెలు ఎంత బాగున్నాయో చూడటానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవద్దు. ఇలా చేసుకున్న వెంటనే వేడివేడిగా తినేసేయండి. మీ పిల్లలకు కూడా సర్వ్ చేసేయండి, చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ బాలామృతం పిండితో ఇంకా చాలా చాలా వెరైటీస్ చేశానండి. అవి కూడా చాలా బాగుంటాయి. మీ పిల్లలకి రోజుకొక వెరైటీ ఇలా చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతాయి. బాలామృతం రెసిపీస్ యొక్క లింక్స్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తాను. ఒకసారి వాటిని చూడండి, నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి వెరైటీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.